హాయ్ అండి, మాది అభయ cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. అన్నయ్య కింద కూర్చొని కనబడాల్సిన పైన కనబడుతున్నా అనుకుంటున్నారు. ఈరోజు మనం చూస్తున్న ఐటమ్స్ వచ్చేసి కట్ శారీస్ వీడియో. ఈ cut saris video only for wholesale అండి, నో ఎనీ రిటైల్స్. రిటైల్ ఎవరు దయచేసి అడగవద్దు, ఓన్లీ ఫర్ హోల్సేల్. హోల్సేల్ మీకు ఎన్ని బండిల్స్ కావాలో కూడా ఇస్తాను. ఎందుకంటే ఈ మధ్యకాలం మనం కట్ శారీస్ ఇచ్చి కూడా దాదాపు టూ త్రీ మంత్స్ అయిపోతుంది, three months అయిపోతుంది.
Two or three months అయింది exact.
రెగ్యులర్ గా తీసుకున్న వాళ్ళు తీసుకుంటున్నారండి. అలానే కాకపోతే ఏంటంటే మనకి ఆన్లైన్ లో అన్న వీడియో పెట్టండి వీడియో పెట్టండి అని అడుగు చాలా మంది అడుగుతున్నారు. అందుకోసం ఈరోజు మొత్తం మన కట్ శారీస్ వీడియో. కట్ శారీస్ లో టూ కట్ శారీస్ నుంచి మీకు ఇరవై రూపాయల బిట్స్ వరకు అన్ని అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే
ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా చూపిస్తాను.
ఓకే
ఇవన్నీ కూడా చూడండి. మీకు ఏ ఐటమ్ లో ఎన్ని బండిల్స్ కావాలో కూడా తీసుకోవచ్చు. ఓన్లీ ఫర్ బండిల్స్ అన్ని, నో ఎనీ హాఫ్ బండిల్స్, పది చీరలు అలాంటివి అయితే ప్రెసెంట్ నేను ప్రొవైడ్ చేయలేను.
సో పూర్తిగా ఈ రోజు అమ్ముకునే వాళ్ళకి full stock.
Only for full stock, only for wholesale.
Okay video okay
ఇప్పుడు ఐటమ్ చూపిస్తున్న ఐటమ్ అండి, ఇది వచ్చేసి pure georgettes, sixty gram georgette, అలానే laser sixty grams, seventy grams, అలా ఆల్ క్వాలిటీస్ మిక్స్డ్ కలెక్షన్ అండి.
oh కలర్ఫుల్ గా ఉంది కలెక్షన్ అయితే.
ఫుల్ కలర్ఫుల్ గా అన్లిమిటెడ్ స్టాక్.
మా కస్టమర్లకి వచ్చే లాభాలు మీ కలెక్షన్ లో నాకైతే కనబడిపోతుంది. ఓకే
అలా చూడండి, ఇట్లా ఫోర్ బండిల్స్ చూపించాను కదా, మళ్ళీ చూపిద్దాం.
ఓకే
ఇంకో ఫోర్ చూద్దురు కానీ
<laughs> ఓకే అట్లయితే అన్లిమిటెడ్ ఉంది, ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఉందన్నమాట.
ఫుల్గా ఉంది మేడం.
దాంతో అసలు ఏ కట్ట చూసినా భలే ఉంది, ఏది అన్ని తీసుకోవాలి అని హైలైటెడ్ ఉందండి నిజంగా.
ప్రతి బండిలో హైలైట్ గా ఉంటుంది. ఇలా రెండు సెట్స్ చూసారా?
ఓ my God.
అవ్వలేదండి, ఇంకొక సెట్ కూడా చూపిస్తాను.
Oh <laughs> very nice very nice. ఈలోపు ఒకసారి కలెక్షన్ లుక్ వేయండి. ఈసారి మాత్రం కట్ సారీస్ లో ఫుల్ స్టాక్ అని, ఎందుకంటే త్రీ మంత్స్ గ్యాప్ ఇచ్చాం, వీడియో అయితే అసలు చేయట్లేదనే కానీ కట్ సారీస్ అయితే ఫుల్ కలెక్షన్ అయితే వస్తూనే ఉన్నారు. మామూలుగా రిపీటెడ్ కస్టమర్స్, వీడియో ఇవ్వలేదు అంతే అండి. కానీ ఈసారి మాత్రం వీడియో అసలు ఇంకా మమ్మల్ని తిట్టి వచ్చి వాళ్ళే షాప్ లో వీడియో షూట్ చేసేటట్టున్నారు. అందుకని చెప్పేసి ఇంకా మేమే వచ్చేసి వీడియో తీసేస్తున్నాము. ఇంకా main main video full fledged video అంటే ఫుల్ సారీస్ వీడియో ఒకసారి ఆపాల్సి వచ్చింది.
ఇదిగోండి
నెక్స్ట్ అది కూడా రిలీజ్ చేస్తామండి. కానీ స్టాక్ చూడండి బాబోయ్,
ఇచ్చాను.
చాలా బాగుందండి.
నేను ఇప్పుడు ఊరికి ఒక శాంపిల్కి ఒక ఏడు వందల చీర చూపించానండి.
అవును,
ఇంకా మీకు ఇంకో వెయ్యి చీర కావాలన్నా ఇస్తా.
ఇంకా వెయ్యి చీరలు కావాలని అవైలబిలిటీలో ఉన్నాయి.
ఒక్క చీర తీసి చూపిద్దాం మేడం.
ఇవి మెటీరియల్ ఏంటి, ఎంత పడుతుంది, అసలు ఏంటి అనేది ఇంకా డీటెయిల్స్ చెప్పుకుందాము.
ఇదిగోండి, seventy gram laser,
Okay, seventy gram laser.
పక్కా sari six metres plus blouse.
ఒక సారీ విత్ బ్లౌజా?
బ్లౌజ్ కాకే సిక్స్ మీటర్స్ అండి. ఫుల్ శారీస్ లో మనకి బ్లౌజ్ తో కలిపి సిక్స్ వస్తుంది.
ఆహా, బ్లౌజ్ కాక సిక్స్ మీటర్స్. అవునవును.
కట్స్ లో బ్లౌజ్ కాక సిక్స్, కొన్ని కొన్ని బ్లౌజ్ కాక సెవెన్ కూడా వస్తాయి.
ఓకే ఓకే. Oh my God, కుచ్చులు కొద్దిగా ఎక్కువే పడతాయి అనమాట.
హ్యాపీగా ఎంత స్టౌట్ వాళ్ళకైనా సరే శారీ సరిపోతుంది.
అవునవునవును. Quality georgette, pure మనకి seventy grams georgette.
Pure georgette quality అండి. మొత్తం seventy gram Georgette quality వస్తుంది. ఏదైనా one or two designs laser వస్తాయి. ఇలా
Okay, henna green, Mickey Mouse shape, little hearts, pastels and మనకి డార్క్ కలర్స్,
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ చాలా ఉన్నాయండి ఫుల్ డార్క్ కలర్స్ లో. మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలో తీసుకోవచ్చు. మినిమం బండిల్ తీసుకోవాల్సిందేనండి.
వర్లిన్స్ బండిల్
ప్రైస్ వచ్చేసి only for one double nine, one double nine only.
one double nine ఓన్లీయా?
Minimum బండిలే తీసుకోవాలి. హాఫ్ బండిల్ అంటే దయచేసి ఇవ్వలేము. ఈ ఐటమ్ ఇలా చూడండి, మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా పంపిస్తాను.
ఓకే,
ఓకేనా మేడం? నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి.
షూర్ అండి. మినిమం బండిల్ తీసుకోవాలి.
మినిమం బండిల్ తీసుకోవాలి. బండిల్కి వచ్చేసి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి.
బండిల్కి ఎన్ని ఉంటాయండి? థర్టీ ఫైవ్, ముప్పై ఐదు పీసులు ఉంటాయి అన్నమాట.
థర్టీ ఫైవ్ మినిమం తీసుకోవాలి.
ముప్పై ఐదు ముప్పై ఐదు రకాల రకాల డిఫరెంట్ డిఫరెంట్స్ పద్దెనిమిది నుంచి ఇరవై వస్తాయి.
పద్దెనిమిది డిజైన్స్ నుంచి ఇరవై డిజైన్స్ వస్తాయండి. పద్దెనిమిది నుంచి ఇరవై డిజైన్స్ వస్తాయి. కొన్ని కలర్స్ డబల్ వస్తాయి, కొన్ని సింగిల్స్ వస్తాయండి.
ఓకే, కొన్ని డిజైన్ ఒకటే వచ్చి వేరే కలర్ రావచ్చు.
సిక్స్ మీటర్స్ అనగానే కొన్ని డబల్స్ వస్తాయి, వేరే కలర్స్ రావచ్చు.
ఓకే, ఎంత పడుతుందండి?
అట్లా One double nine పడుతుంది madam, one double nine
one double nine పడుతుంది. మనం హాఫ్ బండిల్ ఇవ్వము, ఫస్టే చెప్పాము. ఈ ఒక్కసారికి మాత్రం ఫుల్ బండిల్ తీసుకోవాలి.
only for full bundles. Next item అండి మౌస్ బ్రాసో.
ఓకే
ఇది కూడా మనకి బాక్స్ ఐటమ్స్ లో అంటే ఫుల్ శారీస్ లో మనం చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది. ఫుల్ శారీస్ లో అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది.
ఓకే,
చూడండి, ప్రతి డిజైన్ కి మౌస్ బ్రాసో పైన వచ్చేసి మౌస్ క్వాలిటీ వస్తుంది, కింద బ్రాసో బోర్డర్ ఒకటి చూపిస్తాను.
mouse brasso. ఓకే, సో మనకి మౌస్ బ్రాసో విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. బ్రాసో బార్డర్ విత్ మనకి వచ్చరికి మౌస్ క్వాలిటీలో అంతా కూడా శారీ అనమాట.
బ్లౌజ్ ఇదిగోండి,
చూడండి, శారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని.
పక్కా సిక్స్ మీటర్స్ నుంచి సెవెన్ మీటర్స్ దాకా వస్తుందండి శారీ ప్లస్ బ్లౌజ్.
ఓ కట్ శారీస్ లో యాక్చువల్లీ చాలా మంది ఏంటంటే, అంటే చెప్పాలి అంటే కట్ శారీస్ అంటే తక్కువ అనుకుంటాం కానీ బాగా మనీ రిచ్ ఉన్న వాళ్ళు కూడా కట్ శారీస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
బాగా చాలా బాగుంటుందండి. బా ఎందుకంటే ఫుల్ శారీస్ లో క్వాలిటీలు కొన్ని రాని కూడా మన కట్ శారీస్ లో వస్తూ ఉంటాయి. ఈ శారీస్ వచ్చేసి మనకి only for two twenty nine పడుతుందండి, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది.
టూ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది.
ఇది మటుకి లిమిటెడ్ స్టాకే, only for two bundles only.
లిమిటెడా? అవునా? కట్టకి ఎన్ని?
Thirty five pieces ఒక బండిల్ అండి, Twenty five pieces ఒక బండిల్.
Thirty. ఓకే ఓకే,
మీరు ఫుల్ బండిల్ కావాలా ఫుల్ తీసుకోండి, హాఫ్ బండిల్ కావాలా హాఫ్ బండిల్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only for two twenty nine, only for two bundles ఉన్నాయండి.
two twenty nine rupees. ఇంకొక కాంబినేషన్ తీద్దామండి మన వాళ్ళకి.
చూపిద్దాం మేడం.
సో మనకి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ పైనే ఉంటుంది సారీ వచ్చేసరికి.
ఇదిగోండి,
And blouse blouse అనేది పక్కా.
plus blouse, బ్లౌజ్ కాకే కటింగ్ అండి. కట్ శారీస్ మనం చెప్పేటప్పుడు బ్లౌజ్ కాకే కటింగ్ చెప్తాం.
దీనికి పళ్ళు కూడా వచ్చింది.
పళ్ళు, ఇదిగోండి blouse,
Okay, dark chocolate colour. Okay, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయల.
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే అండి. సో నెక్స్ట్ చూద్దామా?
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మేడం. జిమ్మిచూ శారీస్ అండి. టూ కట్స్ లో జిమ్మిచూ చేయండి అమ్మా అని చాలా మంది అడుగుతున్నారు.
ఓకే,
ఇది కూడా మనకి
అసలు మనం ఉన్నాయని ఒకసారి చెప్పినప్పుడే ఇప్పటికీ మనకి వస్తూనే ఉంది.
ఇదిగోండి
కానీ ఈసారి ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళ కోసం డైరెక్ట్ గా చూపిస్తాం. జిమ్మీ చూలో మనకి two cut saris పక్క.
పక్కా six metre sari, two cuts లో కూడా పక్కా సిక్స్ మీటర్స్ వస్తుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ పడుతుందండి, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు టూ కట్ శారీస్.
two forty nine rupees పడుతుంది.
ఇది కూడా శాంపిల్ బండిల్ ఒకటే ఉంది.
ఓకే,
ఎందుకంటే ఓపెన్ ఆర్డర్లో చాలా వెళ్ళిపోయినాయి. ఆన్లైన్ కోసం ఒక్క బండిలో ఉంది.
ఆరెంజ్, మనకి Lux green and peach colour and pista green, అలానే మనకి వైలెట్, గ్రే కలరు, మొత్తం సిక్స్ colours అనమాట.
ఇవి colour six colour మ్యాచింగ్ ఉంది.
అండ్ మనకి సిక్స్ మీటర్స్ వస్తుంది. అండ్ మనకి టూ టూ బిట్స్ ఉంటాయి, వన్ జాయింట్ పడుతుంది. ఎటు మనం four and two.
ఫోర్ మీటర్స్ ఒకటి, టూ మీటర్స్ ఒకటి అండి. పక్కా Six metres వస్తుంది. ఫోర్ మీటర్స్ ఒకటి, టూ మీటర్స్ ఒకటి, సిక్స్ మీటర్స్ శారీ వస్తుంది. వీటికి ఏంటంటే బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్ని రావు.
Okay okay price two forty nine.
okay madam, next ఐటమ్లోకి వెళ్దాం. price వచ్చేసి two forty nine.
ఇప్పుడు మనకి సిక్స్ ఉన్నాయి కదండి కలర్స్.
అవును,
ఇప్పుడు మామూలుగా అమ్ముకునే వాళ్ళకి మనం ఎన్ని ఇస్తున్నాం అసలు?
twenty five saris bundle madam, only for twenty five saris bundle to బండిలే ఇస్తాను.
ఓకే
లేదండి కావాలంటే కలర్కి రెండు చొప్పున ఎవరికైనా కావాలంటే ఇస్తాను ఈ ఒక్క ఐటెంలో, ఎందుకంటే ఒకటే బండిల్ ఉంది కాబట్టి
ఓకే అదే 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 ఇప్పుడు సిక్స్ కలర్స్ ఉన్నాయి కాబట్టి టూ టూ చొప్పున ఒక ట్వెల్వ్ తీసుకున్నా కూడా మీకు ఇచ్చేస్తామన్నమాట, గమనించండి.
తీసుకోవచ్చు, ఇస్తాను సేమ్ ప్రైస్.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ అండి
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, నేను అన్న ఏం చూపించకుండా నించున్నారా, ఖుషీ బ్రాసో శారీస్.
ఖుషీ బ్రాసో.
ఖుషీ బ్రాసోలో కూడా చాలా మంది అడుగుతున్నాండి, దాంట్లో కూడా మనకి అన్లిమిటెడ్ వచ్చేసినాయి.
ఖుషీ బ్రాసోలో అన్లిమిటెడ్.
ఖుషీ బ్రాసోలో కూడా అన్లిమిటెడ్ స్టాకు ఇది కూడా చూపిస్తాను. బండిల్కి వచ్చేసరికి ఈచ్ బండిల్కి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయండి, ముప్పై ఐదు చీరలు వస్తాయి.
సో ముప్పై ఐదు పీసులు.
మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉన్నాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి only for two twenty nine, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే, ముప్పై ఐదు చీరలు వస్తాయి.
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు కట్టకి ముప్పై ఐదు పీసులు.
ఇట్లా మీరు ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే
దయచేసి రిటైల్ కావాల్సిన వాళ్ళు మనకి కాల్స్ చేయవద్దు, దయచేసి గమనించండి.
చానాళ్ళ తర్వాత పెడుతున్నాము.
ఎందుకంటే
ప్రెసెంట్ ఇది మొత్తం హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి ఇద్దామనే ఉద్దేశం అండి.
ఓన్లీ ఫర్ హోల్సేల్,
ఈ వీడియో పర్పస్ మాత్రం రిటైల్ వాళ్ళని తక్కువ చేసామని కాదు, ఈసారి చూస్తాము. ప్రెసెంట్ అయితే హోల్సేల్ వాళ్ళ కోసం ఇది మనం పెట్టామన్నమాట.
ఎందుకంటే పండుగ టైం కాబట్టి కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుందండి. అటు మన ఫుల్ శారీస్ కౌంటర్ని, కట్ శారీస్ కౌంటర్ని బ్యాలెన్స్ చేయలేక నేను కట్ శారీస్ రిటైల్ ఇవ్వట్లేదు.
ఓకే
ఎందుకంటే అన్న నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు కాల్స్ రేపు పొద్దున గ్యారంటీ వస్తాయి వీడియో రిలీజ్ అవ్వగానే, అందుకోసం ముందుగానే చెప్తున్నాను.
ఓకే
రెండు బ్యాలెన్స్ చేయలేకపోవడం వల్లనే నేను cut saris only for wholesale ఇస్తున్నాను.
సో ఫుల్ శారీస్కే మనకి క్రౌడ్ చాలా ఉంటుంది.
ఓకే,
అండ్ కట్స్ కూడా రిలీజ్ అయిందంటే రియల్ గా వీళ్ళకి రేపటి రోజు నా ఫుడ్ కూడా లేట్ అయిపోయిద్ది ఇంకా.
కష్టం అండి.
సో అందుకని చెప్పేసి రిటైల్ వాళ్ళని ప్రెసెంట్ హోల్డ్ పెట్టారు తప్ప అంతకు మించి లేదు, అర్థం చేసుకోండి. క్లారిటీ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఖుషీ బ్రాసోలో క్లారిటీగా మనం డిజైన్ అయితే చూసేద్దాము.
ఇదిగోండి
Okay,
ఒక్క శారీనే చూపిస్తున్నానండి. ఇది కూడా పక్కా శారీ విత్ బ్లౌజ్ వస్తాయి.
sari with blouse Khushi brasso అంటే ఆ జిల్ జిల్ జిగేల్ మీ అందరికీ తెలుసు, ఫుల్ షైన్ ఉంటుంది.
ఇదిగోండి పళ్ళుతో సహా వచ్చింది.
కానీ ఈ క్వాలిటీ ఇంకా షైన్ ఉంది.
పక్కా సిక్స్ మీటర్స్ అండి.
పక్కా సిక్స్ మీటర్స్ బ్లౌజ్ కాకుండానండి.
బ్లౌజ్ కాకుండా కట్ శారీస్ లో మీకు ఫస్ట్ నేను చెప్తున్నా, బ్లౌజ్ కాకుండానే పక్కా six metre sari.
ఓకే Okay
Price only for two twenty nine, ఇరవై తొమ్మిది రూపాయలు.
రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ముప్పై ఐదు తీసుకోవాలి.
బండిల్కి వచ్చేసరికి థర్టీ ఫైవ్ పీసెస్ వస్తాయి, థర్టీ ఫైవ్ తీసుకోవాలి.
బండిల్ టు బండిల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
అన్నా మేము షాప్కి వస్తాము, మాకేమైనా పది ఇస్తారా ఇరవై ఇస్తారా? మీరు షాప్కి వచ్చినా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఓన్లీ ఫర్ బండిల్స్ అయినా.
ఓకే అండి, ఇంకొక కలర్ చూద్దామండి.
ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం, చూద్దాం.
గోల్డెన్ ఎల్లో చూసాం కదా. ఓకే, ఇంకొక పీస్ వాచ్ చేద్దాము.
ఇట్లా ఇచ్చింది
And Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number nine A A block లో ఉంటుంది. సో చూడండి ఇంకొక డిజైన్. అంటే ఏంటంటే ఒకటే టైప్ ఆఫ్ ఉండదు, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అని మీకైతే చూపించడం అనమాట.
బ్లౌజ్.
గమనించండి, మనకి కలెక్షన్ కూడా ఫుల్ అయితే ఉంది. మనం కలెక్షన్ కూడా ఫస్ట్ అయితే చూపించాము. ఎవరికి ఎన్ని కావాలో అన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి త్రీ కట్ శారీస్ అండి. మూడు ముక్కల చీరల్లో మనకి డ్రెస్సెస్ కైనా శారీస్ కైనా సరిపోతాయి. ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇవన్నీ కూడా త్రీ కట్స్ వస్తాయి.
ఓకే,
పక్కా ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తుందండి.
సో ఫైవ్ మీటర్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వరకు వస్తుంది. అండ్ కట్స్ ఎన్ని వస్తాయండి?
కొన్ని కొన్నిలో సిక్స్ కూడా రావచ్చు. త్రీ కట్స్ వస్తాయండి.
త్రీ కట్స్ వస్తాయి.
మూడు ముక్కలు కలిపి ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి. ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది, ఎనభై రూపాయలు పడుతుంది.
ఎనభై రూపాయలు.
మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
వీటిలో మనకి ఏమేమి కలెక్షన్ దొరుకుతుంది?
దీంట్లో మనకి లేజర్ క్వాలిటీ ఉంది, బ్రాసో క్వాలిటీ ఉంది, అలానే మంగళసూత్ర డిజైన్ ఉంది.
బ్రాసో క్వాలిటీ, మంగళసూత్ర కూడా త్రీ ముక్కలు.
మంగళసూత్ర కూడా త్రీ కట్స్ లో ఉంది.
ఓ ఓకే,
ఇట్లా ఈ త్రీ వెరైటీస్ కలిపి మనకి ఏ శారీ అయినా సరే మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది బోటీ పర్పస్ కి.
కంప్లీట్ బొటిక్ పర్పస్ ఇది.
ఇవన్నీ కూడా పక్కా మనకి ఫైవ్ మీటర్స్ ప్లస్ వస్తుందండి. నేను ఎన్నిసార్లు నొక్కేది చెప్తున్నానంటే ఇప్పుడు దీంట్లో మనం ఇంకా తక్కువ రేట్లో కూడా చూపిస్తాను త్రీ కట్స్ లో, అందుకోసం నేను మెన్షన్ చేసి చెప్తున్నాను.
ఓకే ఓకే,
త్రీ కట్స్ లో ఫైవ్ మీటర్స్ ప్లస్ శారీస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
షూర్ అండి. కలెక్షన్ అండి.
టూ కట్స్ లో ఫైవ్ మీటర్స్ శారీస్ అండి. ఇందాక మనం టూ కట్స్ లో సిక్స్ మీటర్స్ శారీస్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి టూ కట్స్ లో మనకి ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తాయి. ఫైవ్ మీటర్స్ నుంచి అంటే మనకి ఫోర్ ఎయిటీ నుంచి ఉంటాయండి. నాలుగు మీటర్ల ఎనభై సెంటీమీటర్ల దగ్గర నుంచి ఐదున్నర మీటర్ ఆరు మీటర్ల దాకా ఉండొచ్చు.
నాలుగు ఎనభై నుంచి. ఓకే,
ఇవన్నీ ఏంటంటే కొన్ని అతుకు కుర్చీలోకి వెళ్తే కొన్ని ఏదైనా అతుకు ఒకటి అర పక్కకు కూడా వస్తాయి,
పక్క ఇప్పుడు ఇవైతే మనకైతే అతుకు కనపడదు.
కనపడదు.
Two cuts one joint six meters ఉంటుంది కాబట్టి.
Two cuts పక్క సిక్స్ metres. మీకు వీడియోలో చూసేటప్పుడు ఒక క్లారిటీ ఏంటంటే టూ కట్స్ లో సిక్స్ మీటర్ శారీస్ కి ఒక్కొక్క కలర్ కి రెండు రెండు వస్తాయి.
అవును,
అదే కనుక ఐదు మీటర్ల చీరలు అయితే ఒక్కొక్క రంగుకు ఒక్కొక్కటే వస్తుంది.
ఒక్కొక్కటే వస్తుందా?
మీకు అదే క్లారిటీ అండి.
అది కూడా ఒక వేరియేషన్ అనమాట మనకి.
ఇది ఇప్పుడు దీంట్లో డిజైన్కి ఒకటే వస్తుంది, అన్ని సింగిల్స్ వస్తాయి.
ఓకే, డిజైన్కి ఒకటే ఒకటే వచ్చిందండి.
ఇది కూడా మనకి ముప్పై ఐదు చీరల బండిలు వస్తుందండి.
సో బండిల్కి వచ్చేసరికి థర్టీ ఫైవ్ పీసెస్ అయితే ఉంటాయి అనమాట.
థర్టీ ఫైవ్ పీస్ వస్తాయి.
ఇది కూడా మనకి వచ్చేసరికి సెవెంటీ గ్రామ్స్ మనకి లేజర్ జార్జెట్ అయితే ఉంటుంది.
లేజర్ జార్జెట్ ఇదిగోండి
ఇదిగోండి. ఓకే, ఫోర్ ఎయిటీ మీటర్స్ నుంచి ఫైవ్ వరకు అనుకోవచ్చు, five and half వరకు అనుకోవచ్చు.
five and half ఫైవ్ అండ్ హాఫ్ దాకా వస్తుందండి.
ఫైవ్ అండ్ హాఫ్ వరకు పక్కా వస్తుంది. సో ఇవి ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇవి తీసుకుంటే టూ జాయింట్స్ పడతాయి.
టూ ఒకటే జాయింటే, ఒక జాయింటే ఐదు నాలుగు ఎనభై నుంచి ఐదున్నర మీటర్ దాకా వస్తుంది ఒక జాయింటే.
ఒకటే జాయింటేనా? ఓకే ఓకే, ఒక జాయింటే.
కాకపోతే అతుకు ఎక్కడికి వస్తుందన్న క్లారిటీ ఉండదు. అతుకు కుచ్చులోకి వస్తే జాయింట్ అనేది తెలియదు.
జాయింట్ అనేది
పక్కా స్టౌట్ పర్సన్స్ కి అలా మనకి సిక్స్ మీటర్స్ కావాలన్న వాళ్ళకి టూ హండ్రెడ్.
ఇవి. ఓకే
అలా వద్దు మనకి చిన్న చీరైనా పర్లేదు, డ్రెస్సెస్కో కష్టమే మనం యూజ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి వన్ ట్వంటీ రూపీస్.
ఓకే, అర్థమైందండి.
ఇదిగోండి ఇట్లా వీటికి కూడా కొన్నిటికి బ్లౌజ్ వస్తాయి, కొన్నిటికి బ్లౌజ్ రాదు.
అర్థమైంది. ఇవి సింగిల్ సింగిల్. ఇంకోటి ఏంటంటే ఇవి తీసుకుంటే బొట్టికి వాళ్ళకి ప్లస్, ఎందుకంటే మనకి ముప్పై ఐదు ముప్పై ఐదు రకాల డిజైన్స్ వస్తాయి.
ప్లస్ ముప్పై ఐదు డిజైన్స్ వస్తాయి. అవును,
అండ్ మనకి వచ్చేసరికి టూ టూ ఉంటాయి కాబట్టి చక్కగా మీరు ఏదైనా ఒక ఫ్రాక్ తగి అది ఆ, ఎంత అయితే అంత ఇది అదే అందుకనే ఎంత ఏజ్ పాపలకు వస్తే అంత ఏజ్ మీరు కుట్టేసి అమ్మేయడమే కాబట్టి మీకు బాగా యూజ్ అవుతుందండి.
అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. టెన్ ఇయర్స్ బేబీస్కి అయితే ఇద్దరికి అడ్జస్ట్ చేసుకోవచ్చండి, హ్యాపీగా ఉంటుంది. Rate reasonable one twenty rupees అండి. మినిమం బండిల్ తీసుకోవాలి.
ఉమ్.
దీంట్లో మటుకి ఎంత తొందరగా ట్రై చేస్తే అంత తొందరగా బండిల్స్ ఉంటాయి.
బంగారం లాంటి బండిలు రెండు తీసుకుంటారు. ఓకే అండి,
ఇంకో మేడం, దీంట్లో ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
షూర్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఉమ్.
ఇవి కూడా టూ కట్స్ లో మనకి ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తాయి. ఇందాక చెప్పిన ఫోర్ ఎయిటీ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తాయి.
ఓకే, ఆహాహా, క్వాలిటీ మారింది.
బ్రాసో క్వాలిటీ, దీంట్లో ఖుషి బ్రాసో ఉంటుంది, షిబోరి క్లాత్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
అలానే మనకి మంగళసూత్ర డిజైన్ కూడా వస్తుంది.
సో కు- ఖుషీ బ్రాసో అండ్ మనకి షిబోరి ప్రింట్స్, అలానే మనకి వచ్చరికి మంగళసూత్ర ఉంటాయి అన్నమాట. సో ఇవి కూడా మనకి ఫోర్ ఎయిటీ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే వస్తుంది.
ఇట్లా త్రీ వెరైటీస్.
ఇవి కూడా మనకి టూ కట్స్ అయితే వస్తాయి. బండిలకి ఎన్నండి?
దీంట్లోనే మనకి పెన్సిల్ బ్రాసో కూడా ఉంది.
పెన్సిల్ బ్రాసో కూడా ఉందా? ఇవి మనకి బండిలకి ఎన్ని?
ఇట్లా త్రీ వెరైటీస్ కలిపి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయండి.
ఈ డిజైన్ కూడా ఇక్కడ పెట్టరండి. ఓకే, ఇదిగోండి మీకు డిజైన్స్ అనేది రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను, ఇలా గమనించండి. థర్టీ ఫైవ్ పీసెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకా స్టాక్ ఉంది, ఇంకా స్టాక్ తీసుకొస్తున్నారు చూడండి.
నేను అన్ని శాంపిల్స్ నాలుగు బండిల్స్ ఐదు బండిల్స్ చూపిస్తున్నానండి.
ఓకే, ఆల్మోస్ట్ ఇవి కూడా సింగిల్ కలర్సేనండి.
సింగిల్ కలర్స్ వస్తాయండి కూడా. దీంట్లో కూడా మనకి ఫోర్ ఎయిటీ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తాయి.
ఓకే,
బ్లౌజ్ అనేవి కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. ప్రైస్ వచ్చేసి ఇవి వన్ ఫార్టీ నైన్, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
నూట నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
బండిల్ థర్టీ ఫైవ్ వస్తే బండిల్ టు బండిలే తీసుకోవాలి.
ఉమ్, అవునవును.
ఇవన్నీ కూడా మనం ఫైవ్ మీటర్స్ లెక్కేసుకోండి.
సో మనం ఫస్ట్ నుంచి ఈసారి అయితే చెప్తూనే వచ్చాం, హోల్సేలర్స్ కి ఈ వీడియో ఎక్కువ యూజ్ అవుతుంది. అండ్ అంటే యూజ్ అంటే అందరికీ రిటైల్ వాళ్ళకి ఇస్తే ఇంకా హ్యాపీగా కళ్ళకద్దుకొని తీసుకుంటారు. కానీ మనం ఏంటంటే హోల్సేల్ వాళ్ళని చాలా రోజుల తర్వాత మనం వీడియో రూపంలో బయటికి కలెక్షన్ చూపిస్తున్నాం కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి అనుకూలంగా ఒక వీడియో అనేది ప్లాన్ చేశామన్నమాట.
కానీ
అమ్ముకునే వాళ్ళు ఉన్నా అండ్ న్యూగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి కట్స్ మీద అనుకున్నా కూడా మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. మళ్ళీ అక్క ఏంటి మరి వీడియోస్ కొంచెం లేటుగా ఇస్తానంటున్నారు, ఫుల్ శారీస్ మీద ఫోకస్ అంటున్నారు అని టెన్షన్ వద్దు. ఆల్రెడీ మన కట్స్ వాళ్ళందరికీ కూడా అండ్ కట్స్ మీద మీకు ఆల్రెడీ మీకు వచ్చేసరికి కలెక్షన్ అనేది వచ్చి తీసేసుకుంటూ ఉంటారు. మీకు ఎవరైనా న్యూ కమర్స్ ఉంటే మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తామన్నమాట. సో వీటి డీటెయిల్స్ ఇంకొకసారి, ముప్పై ఐదు పీసులు, ఖుషి బ్రాసో, పెన్సిల్ క్రాపు, బ్రాసో, మంగళసూత్ర.
ముప్పై ఐదు పీసులు వస్తాయి. క్వాలిటీ వచ్చేసి ఖుషి బ్రాసో, పెన్సిల్ బ్రాసో, మంగళసూత్ర డిజైన్, ఇలా మూడు వస్తాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే అండి.
శారీ మెజర్మెంట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తుంది.
ఓకే,
నేను ప్రతిసారి చెప్తున్నా, నేను చెప్పేటప్పుడు వినండి, వింటూనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే మీరు వినకపోతే ఇందాక బ్రాసో అన్నయ్య రెండు వందల ముప్పై చెప్పాడు, ఇప్పుడేమో నూట యాభై చెప్పాడు, నూట యాభై తీసేసుకుందాం, ఇది ఆరు మీటర్లు అనుకుంటా అంటే ఉండదండి.
అవునవును, అవును, అవునవును, అంతేలేండి.
అది మీరు వింటూ పర్చేస్ చేసుకున్నా కూడా మీకు ఈజీ, నాకు ఈజీ.
సో ఇవి ఇవి వేరన్నమాట. ఇది మనకి మెజర్మెంట్ వేరు, మెజర్మెంట్ బ్రాసోని five and half అంతే.
ఇది పక్కా సిక్స్ మీటర్స్ వస్తుంది. ఇది బ్రాసోనే, same designs, same quality, five meters. దీంట్లోనే మీకు త్రీ కట్స్ కూడా చూపించాను. దాంట్లోనే మీకు ఇంకా ఇప్పుడు రేటు తక్కువ కూడా చూపిస్తాను. సేమ్ మెజర్మెంట్, అంటే మెజర్మెంట్ తేడాతో same quality.
okay okay షూర్ అండి.
Okay next ఐటమ్లోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి shibori design. Two cut saris లో మనకి షిబోరి డిజైన్ వచ్చిందండి.
అసలు ఈ డిజైన్స్ ఎంత అంటే ఏంటంటే మార్కెట్లో అసలు దుమ్ము దులుపుతున్న కలెక్షన్ అండి.
ఫుల్ హల్చల్.
అండ్ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇష్టపడిన ప్యాటర్న్, ప్రతి ఒక్కరు కావాలనుకుంటున్న కలర్సా ఇవే కలర్స్ ఉంటాయా?
కలర్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఇది మటుకి శాంపిల్ పీస్ ఓన్లీ ఫర్ చిన్న బండిలే ఉందండి. ఇది ఎవరు అడిగితే వాళ్ళకి ఇస్తాను, బండిలే ఇస్తాను.
అబ్బా, ఏంటండి మా వాళ్ళకి ఇంత టేస్ట్ పెట్టారు.
ఇదిగోండి బ్లౌజ్, ఇది కూడా మళ్ళీ పక్కా సిక్స్ మీటర్ శారీ.
ఓకే, చిలక పచ్చ గ్రీను. ఓకే, పక్కా సిక్స్ మీటర్స్ సారీ అనమాట.
ఇదిగోండి, కింద జరీ బార్డర్ వస్తుంది,
జరీ మనకి టెంపుల్ స్టైల్లో మనకి సిల్వర్ జరీ బార్డర్ అయితే వచ్చిందనమాట.
మొత్తం షిబోరి డిజైన్ వస్తుంది. ఇది మనకి టూ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుందండి, ఇరవై తొమ్మిది రూపాయలు.
ఓకే, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. కలర్స్ చెప్పమంటారా? నావీ బ్లూ కలరు అండ్ మనకి మెజంతా కలరు అండ్ చిలకపచ్చ గ్రీను and tomato red and మనకి బ్లూ కలరు అండ్ మనకి వైన్ ద్రాక్ష, అలానే ఎమరాల్డ్ గ్రీను.
చెప్పండి ఒకసారి.
మొత్తము వచ్చేసరికి one two three four five
ఇది కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కలర్స్ వస్తాయండి.
seven colours ఇదే ఉంది కట్ట.
Only for small bundle
ఇది మామూలు టఫ్ కాదండి. ఇప్పుడు చెప్పండి రేట్ ఎంత అండి?
two twenty nine rupees అండి, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Two twenty nine rupees పడుతుంది.
శాంపిల్ బండిల్, చిన్న బండిలే ఉంది.
ఇవి చాలా తెప్పించుకోవాలి ఇప్పుడు మీరు.
నెక్స్ట్ తెప్పిస్తాను, శాంపిల్స్ కోసం తెప్పించాను నేను.
ఓకే ఓకే అండి, షూర్.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి, డోలా.
డోలా, ఎవర్ గ్రీన్ డోలాలు.
do
వదినమ్మ సారీస్ మూడు సంవత్సరాల నుంచి ఎలా మర్చిపోలేకపోతున్నామో అలా మర్చిపోలేని కలెక్షను అండ్ ఆడవాళ్ళకి అతి ప్రియమైన కలెక్షను డోలా సారీస్.
డోలా వీటిలో మనకేంటంటే ఫోర్ క్వాలిటీస్ మిక్సింగ్ వస్తుంది.
ఫోర్ క్వాలిటీస్ mixing వస్తుంది.
డోలా వస్తుంది, కోటా వస్తుంది, డోలాలో క్రషింగ్ వస్తుంది, అలానే కాటన్ బ్రాసో వస్తుంది.
ఓకే ఓకే అండి.
ఈ ఫోర్ క్వాలిటీస్ మిక్స్ అయ్యి వస్తుందండి. పక్క ఫోర్ ఎయిటీ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తుంది.
ఓకే,
బండిల్కి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి only for one thirty nine,
one thirty nine rupees only. And మనకి నాలుగు ఎనభై నుంచి ఫైవ్ థర్టీ వరకు పక్కా వస్తుంది అనమాట.
five and half meter దాకా మేడం.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి నాలుగు రకాల క్వాలిటీస్ అయితే చెప్పారు. కోట, డోలా.
కోట, డోలాలో జెరీ బోర్డర్, డోలాలో ఫాయిల్ ప్రింట్, అలానే కాటన్ బ్రాసో.
ఓకే, కాటన్ బ్రాస్. ఓకే, గుర్తొచ్చింది. ఓకే అండి, ఇలా మనకి నాలుగు రకాలన్నమాట.
ఇదిగోండి, బండిల్కి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి.
థర్టీ ఫైవ్ పీసెస్ అయితే ఉంటాయి అన్నమాట. అన్ని కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్.
బండిల్ టు బండిలే తీసుకోవాలని అన్ని సింగిల్స్ వస్తాయి.
Okay okay.
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే నేను శాంపిల్ చూపిస్తున్నాను, ఒక ఐదు ఆరు బండిల్స్
ఇంకొక డౌట్ ఉందండి. ఇప్పుడు మీరు నాలుగు క్వాలిటీస్ చెప్పారు కదా, నాలుగు క్వాలిటీస్ నాలుగు డిఫరెంట్ కట్టల్లో ఉంటాయి, నాలుగు కలిపి.
చెప్పండి. లేదు, ఒకటే సేమ్ కలిపే ఉంటాయి, నాలుగు వస్తాయి,
ఓకే, ఇప్పుడు వీటిలో నాలుగు వచ్చేస్తాయి మనకి. బార్డర్స్ వచ్చేస్తాయి, మనకి కోటా వచ్చేస్తుంది అండ్ మనకి డోలా వచ్చేస్తుంది, డోలాలో ప్రింట్స్ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు ఈ బండిల్లో మనం అన్ని కలిపి చూపిద్దాం మనం వాళ్ళకి.
ఓకే, ఒక టూ ఇక్కడ పెట్టు. ఓకే అండి, ఒక రెండు ఇక్కడ పెట్టు.
ఇదిగోండి, చూపి ఇది వచ్చేసి డోలాలో జరీ బోర్డర్, డోలాలో క్రషింగ్, లెనిన్లో జరీ బార్డర్స్.
ఓకే, జరీ బార్డర్స్,
ఇదిగోండి linens, cotton brasso, crushing, plain plain మీద జరీ బార్డర్స్,
cotton brasso. Okay, ప్లెయిన్ మీద మనకి జరీ బార్డర్ అయితే వచ్చింది.
డోలాలో foil prints, cow design.
Foil prints, cow design, Pichwai cow design, Kota మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్.
ఇదిగోండి Kota saris. ఇదిగోండి ఇలా అన్ని క్వాలిటీస్ కలిపి
ఇలా మనకి మనం ఏమైతే మెటీరియల్స్ చెప్పామో అవన్నీ కలిపి మనకి వీటిలోనే ఉంటాయి. ఇదిగోండి, మీకు టూ బండిల్స్ ఇలా మీకు పక్క పక్కనే పెట్టిపించాను. ఒకసారి అయితే క్లారిటీగా మీరు కలెక్షన్ అనేది వాచ్ చేసుకోండి. అండ్ చాలా ఇవి ఇవి ప్రెసెంట్ ఏంటండి, అన్లిమిటెడ్ ఉందా, చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉందా?
ఇట్లా మీకు ఇంకా చూపిస్తాను. అన్లిమిటెడ్ అన్లిమిటెడ్
అన్లిమిటెడ్ ఉంది, చాలా ఉందన్నమాట అయితే. ఓకే, థర్టీ ఫైవ్ పీసెస్ అయితే వస్తాయి.
ఇదిగోండి.
ఫోర్ ఎయిటీ నుంచి మనకి వచ్చరికి ఫైవ్ అండ్ హాఫ్ వరకు ఉంటుంది.
ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తాయండి.
టూ టూ ఏ కదండి?
Two cut size, టూ కట్స్.
two cuts అంటే బిట్స్ మనకి టూ ఏ ఉంటాయి.
అతుకు ఎక్కడికి వస్తుందన్న క్లారిటీ ఉంటుందండి. ఒకటే చెప్పేది, మనం ఫోర్ ఎయిటీ నుంచి అన్నాము అంటే అతుకు ఎక్కడికి వస్తుందన్న క్లారిటీ ఉండదు.
అది ఉంది. ఓకే
బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. మనం కట్ శారీస్ చెప్పేటప్పుడు వితౌట్ బ్లౌజే కౌంట్ చెప్తామండి. ఫుల్ శారీస్ లో బ్లౌజ్ తో కలిపి చెప్తాం, కట్ శారీస్ లో బ్లౌజ్ లేకుండా చెప్తాం.
ఓకే అండి.
వీటిలో మళ్ళీ సపరేట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
షూర్.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి లేజర్ శారీస్ వస్తాయి.
ఓకే,
ఓన్లీ సింగిల్ క్వాలిటీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి, నూట పదిహేను రూపాయలు పడుతుంది.
నూట పదిహేనా? ఓకే అండి.
ఇదిగోండి. కాకపోతే కలర్ కాంబినేషన్స్ అనేవి ఏంటంటే మనకి దీంట్లో కొంచెం తక్కువ కలర్స్ వస్తాయి, డిజైన్స్ ఎక్కువ వస్తాయి, single single designs వస్తాయి.
ఫుల్ మనకి డిజైన్ అన్ని కూడా single single designs, అంటే బ్రైట్ కలర్స్ మనకి చార్ట్ అనమాట. అందుకనే మనకి కొంచెం రెడ్, ఆరెంజ్, అలానే మనకి ఎల్లో, అలానే గ్రీన్ కొంచెం రిపీటెడ్ గా చూస్తున్నామా అన్న ఫీల్ వస్తుంది.
అలా
కానీ డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్.
డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
కట్టకెందండి?
ముప్పై ఐదు చీరలే వస్తాయి మేడం.
ముప్పై ఐదు పీసులా?
వీటిలో మనకి ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే, ఫుల్ లేజర్ క్వాలిటీలో మీకైతే చూపిస్తున్నాం అనమాట. అవి అవి అక్కడవన్నీనా?
ఇదిగోండి ఇలా వస్తాయి.
ఓకే, నైస్ అండి.
ఇవన్నీ కూడా బండిల్ థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయండి. Thirty five thirty five designs, thirty five colour combinations వస్తాయి. వీటిలో కావాలంటే కొంచెం కలర్ కాంబినేషన్ అనేవి ఫుల్ డార్క్సే వస్తాయి.
డార్క్ చార్ట్ వచ్చింది.
లైట్ కావాలన్న వాళ్ళకి రాదు, ఓన్లీ ఫర్ డార్క్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది, నూట పదిహేను రూపాయలు.
నూట పదిహేను అండి.
ఇవి మీకు నాలుగు ఎనభై నుంచి ఐదున్నర మీటర్ దాకా.
ఓకే,
స్టార్టింగ్ కటింగ్ నేను చెప్పింది దయచేసి వినండి, ఎందుకంటే నాలుగు ఎనభై నుండి కూడా వస్తాయి.
అవును.
ఏదన్నా ఒకటి రెండు చీరలు రావచ్చు, కానీ వస్తాయనే చెప్తున్నాను. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి.
ఓకే.
ఇవన్నీ నాలుగు పాతిక నుంచి ఐదు ఐదు మీటర్ల దాకా వస్తాయి,
ఓకే, నాలుగు పాతిక నుంచి ఐదు మీటర్లా అండి?
ఐదు మీటర్ల దాకా వస్తాయి. ఇవి డ్రెస్సెస్ కే యూజ్ అవుతాయండి, శారీస్ కి అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవ్వదు.
సో ఇవి కూడా మనకి వచ్చరికి పక్క బొటిక్ అంటే కాన్సెప్ట్ అనమాట. నాలుగు పాతిక నుంచి ఐదు మీటర్ల వరకే.
ఇదిగోండి మూడు ముక్కలు చీరండి ఇది.
సింగిల్ బిట్ట రెండా అండి? మూడు ముక్కలు ఉంటాయి.
దీంట్లో మనకి రెండు పళ్ళులు రావచ్చు, మూడు పళ్ళులు రావచ్చు, లేదా రెండు బ్లౌజులు రావచ్చు, ఎలా అయినా రావచ్చు. కొలత అనేది బ్లౌజ్ తో కలిపి కూడా వస్తుంది. నాలుగు పాతిక నుంచి ఐదు మీటర్ల లాగా వస్తాయి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు మాత్రమే.
కేవలం యాభై రూపాయలు. ఓకే అండి.
వీటిలో కూడా మళ్ళీ మీకు అన్లిమిటెడ్ స్టాక్ అండి, లిమిటెడ్ కాదు.
ముప్పై ముప్పై ఐదే కదండి కట్టకి?
ముప్పై ముప్పై మేడం, ఇవి ముప్పై.
ముప్పైయా?
అవి జార్జెట్స్ అన్ని.
సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్. ఆహా, వేరే బ్రాసోలు కూడా ఉన్నాయి ఇందులో కలిపి.
బ్రాసో, బ్రాసో కూడా అదే price fifty rupees.
Fifty rupees only. And stock చూడండి ఎంత ఎంత ఉందో. అందుకే కొంచెం అంటే మామూలుగా అయితే ఇలానే ఉంటూ ఉంది.
ఇదిగోండి ఇంకా వేస్తూనే ఉన్నాను.
అండ్ మధ్య మధ్యలో మన వీడియో పెట్టకపోయినా చాలా మంది వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతా ఉన్నారు.
ఇదిగోండి ఇట్లా
కానీ మనకి కొద్దిగా ఫుల్ సారీస్ కాన్సెప్ట్ వల్ల లేట్ అయిందనమాట. థర్టీ పీసెస్ వస్తాయి అండ్ మూడు ముక్కలు వస్తాయి. అండ్ మనకి వచ్చేసరికి నాలుగు పాతిక నుంచి ఐదు వరకే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి యాభై రూపాయలు పడుతుంది. యాభై ఇంటూ థర్టీ పీసెస్ అనమాట.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. ఉమ్.
ఇవన్నీ కూడా అండి only for wholesale, only for wholesale.
Okay. అవును, అమ్ముకునే వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి.
అది గమనించండి, ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి మాత్రమే, విడిగా అయితే ఇవ్వను, హాఫ్ బండిల్స్ ఇవ్వను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే మేడం, ఈరోజు వీడియో చూశారు కదండి. ఇవన్నీ కూడా మీకు వీటిలో ఏవి కావాలన్నా కూడాను స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లేదన్నా మాకు పలానా ఐటెంలో మీరు ఫోటో పెట్టి దాంట్లో రియల్ పిక్స్ పెట్టమని నేను షేర్ చేస్తాను.
ఉమ్. ఓకే అండి.
ఓకే మేడం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉమ్.
వీడియో మొత్తం చూసారు కదండి, కట్ శారీస్ లో ఎలాంటి ఎలాంటి కలెక్షన్ ఉంది అనేది. ఇట్లా మీకు కట్ శారీస్ లోనే కాదండి, కట్ బిట్స్ లో కావాలన్నా కూడా ఉన్నాయి. కాదేంటంటే వీడియోలో అన్ని చూపించలేక నేను ఓన్లీ కట్ శారీస్ వరకు చూపించాను. ఈ రోజు వీడియో మొత్తం కూడా ఓన్లీ ఫర్ హోల్సేల్. మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా తీసుకొచ్చండి. అన్న నాకు ఒక బండిల్ పంపిస్తారా, రెండు బండిల్ పంపిస్తారా, ఎన్ని బండిల్స్ కావాలన్నా పంపిస్తాను. మీరు కాకపోతే ప్రిఫర్ చేసింది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కా లేదంటే ఆర్టీసీ కా, ఈ రెండుడికే ప్రిఫర్ చేయండి. అన్న మాకు కొరియర్ కావాలి, కొరియరు పోస్ట్ ఆఫీసులు హండ్రెడ్ పర్సెంట్ కట్ శారీస్ లో చేయలేమండి.
ఓకే.
ఎందుకంటే వాటికి షిప్పింగ్ ఛార్జ్ అనేది చాలా బల్క్ అవుతుంది. మీరు తీసుకున్న శారీస్ కి షిప్పింగ్ ఛార్జీకి మీకు ప్రాఫిట్ ఏం రాదు.
ఉమ్.
అందుకోసం నేను చెప్తున్నాను, మీరు ఆర్టీసీ ప్రిఫర్ చేయండి. మీకు కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, లేదా ట్రాన్స్పోర్ట్ ప్రిఫర్ చేయండి. మీరు ట్రాన్స్పోర్ట్ కావాలంటే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాము, ఆర్టీసీ కావాలంటే ఆర్టీసీ పంపిస్తాము, ట్రాన్స్పోర్ట్ పంపిస్తాము.
ఓకే. ఆర్టీసీ అయినా ట్రాన్స్పోర్ట్ అయినా కట్ శారీస్కి కస్టమర్లకు లాభం ఉంటుంది అంటున్నారు.
మీకు ప్రాఫిట్ ఉంటుంది. ఎందుకంటే బిలో షిప్పింగ్ ఛార్జెస్ తో మీకు వచ్చేస్తాయండి.
ఓకే. ఉమ్, ఉమ్.
దాదాపు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లేదంటే వన్ ఫిఫ్టీ హండ్రెడ్, మీకున్న డిస్టెన్స్ ని బట్టి హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లోపు వచ్చేస్తాయి.
ఉమ్. ఓకే ఓకే.
అదే బాగా లాంగ్ అయితే ఒక three hundred to four hundred అలా అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కర్ణాటక నుంచి అడుగుతున్నానన్నా, బెంగళూరు నుంచి అడుగుతున్నాను, చెన్నై నుంచి అడుగుతున్నాను అంటే మీకు త్రీ టు ఫోర్ హండ్రెడ్ అవుతుంది.
అదర్ స్టేట్ గురించి చెప్తున్నారు. ఉమ్, ఉమ్.
కానీ లోకల్ అయితే వన్ పార్సల్ తీసుకున్నా కూడా మీకు two hundred to two fifty లోపు అయిపోతుందండి.
ఓకే. ఉమ్.
దయచేసి గమనించండి, ఎందుకంటే కట్ శారీస్ అనేది ఎక్కువ కూడా ట్రాన్స్పోర్ట్ కే ప్రిఫర్ చేయండి. ఇది కూడా ఎందుకు మెన్షన్ చేసి చెప్తున్నానంటే మీకు కనబడుతుంది, అన్నా మా కొరియర్ ఎక్కువైపోయిందన్నా అంటే మీకే ప్రాఫిట్ రాదు కదా.
సో అలా తీసుకుంటే ఏంటంటే కస్టమర్లకి ప్రాఫిట్ అనేది కొంచెం కనబడుతుంది అనమాట. ఓకే అండి. ఉమ్. ఉమ్.
ప్రిఫర్ చేసేవాళ్ళు కొంచెం కుదిరింది అనుకోండి, రెండు బండిల్స్ తీసుకోండి, లేదా రెండు ఐటమ్స్ కలుపుకోండి, లేదన్నా నాకు ఒక బండిల్ ఇచ్చాను మీకు ఒకటి కావాలన్నా పంపిస్తాను.
ఓకే. ఉమ్.
ఓకే, ఇవన్నీ కూడా చూడండి.
ఓకే అండి.
మీకు ఏం కావాలి స్క్రీన్ షాట్స్ అనేది కొంచెం క్లారిటీగా పెట్టండి.
ఉమ్. ఉమ్, ఉమ్.
టీవీస్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇవ్వలేను, టీవీస్ నుంచి పెట్టద్దు, మొబైల్ నుంచి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఉమ్. ఓకే.
ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.